కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ విలేకరుల సమావేశంలో మాట్లాడారు. అమిత్ షా తరపున పార్లమెంట్ లో ప్రవేశపెట్టిన బిల్లు వల్ల ఏపీలో నష్టపోయేది జగన్మోహన్ రెడ్డి. ముప్పై రోజులు జైల్లో ఉంటే అన్ని కోల్పోతారని బిల్లులో చేర్చారు. దీన్ని ఖండిస్తున్నాను. నాపై కేసులు లేవు, రావు. ప్రతిపక్షాలను నాశనం చేయాలన్న ఆలోచన అధికార పక్షానికి ఉండకూడదు. కానీ బీజేపీ ప్రభుత్వం తొందరపడింది. మిథున్ రెడ్డి జైల్లో ఉన్నారు, చెవిరెడ్డి జైల్లో ఉన్నారు, రాజశేఖర రెడ్డి కొడుకు జైలు జీవితం గడిపారు. బీజేపీ తెచ్చిన చట్టం వల్ల వీళ్లు చట్టసభలకు వెళ్లకూడదని ప్రశ్నించారు.
సవరణ, రెండోది బీజేపీ స్కామ్లు, మూడవది టీటీడీ. నేను ఎవరో ఒక ఫ్రెండ్ అంటున్నాడు ఎక్కడనో, టీటీడీని రాజకీయ ప్రయోజనాలకు వాడుకుంటున్నారు అని. దానిపైన నేను మాట్లాడాలనుకుంటున్నాను. నాలుగవది వెంకటేశ్వర యూనివర్సిటీ, ఐదవది హెల్త్ మెడికల్ కాలేజీలు, హాస్పిటళ్ళు. రాజ్యాంగ సవరణ చేయాలని భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం ఒక ప్రపోజల్ పెట్టింది పార్లమెంట్లో అమిత్ షా తరఫున. ఏం పెట్టారనంటే, ముప్పై రోజులు పైబడి జైల్లో ఉంటే వాడికి పూర్తిగా అన్నిటినీ కోల్పోతాడు అని పెట్టారు. దీన్ని నేను ఖండిస్తున్నా దీన్ని నేను ఖండిస్తున్నా. నాకేం కేసులు లేవు, రావు కూడా. కానీ ఇది ప్రజల విశ్వాసాన్ని బట్టి ప్రజాప్రతినిధులు ఎన్నిక కావాలి, పైకి రావాలి. థర్టీ డేస్ ఒక క్లాసు పెట్టి, ఇప్పుడు మిథున్ రెడ్డి ఉన్నాడు, మిథున్ రెడ్డి ముప్పై రోజులు దాటాడు, ఏంది ఇంకా ఆయన పోకూడదా పార్లమెంట్కి, అసెంబ్లీకి? చెవిరెడ్డి ఉన్నాడు, ముప్పై రోజులు దాటాడు, ఆయనకు పోకూడదా? రాజశేఖరుడు కొడుకున్నాడు, ఆయన పరిస్థితి ఏంటి? ఇది ఇది మంచిది కాదు. కాంగ్రెస్ పార్టీ ఆలోచనే మంచిది, దాంతో తొందరపడకూడదు. ప్రతిపక్షాలని నాశనం చేయాలన్న ఆలోచన ఏ అధికార పక్షానికి ఉండకూడదు. కానీ వాళ్ళు తొందరపడ్డారు. నిన్న బిల్లు కూడా పెట్టేశారు, ఇంట్రడ్యూస్ చేశారు. జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పోయింది, దాన్ని బహుశా వాళ్ళు అప్రూవ్ కూడా చేసేస్తారు. దీనివల్ల ఈ రాష్ట్రంలో నష్టపోయేది మొట్టమొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రెండవది భారతీయ జనతా